ఏమో లేదు.
అమ్మ, ఇక్కడ వలి గారి ఇల్లు ఎక్కడ?
నిన్న మనం చూసాం అతనే కదా?
అవును సార్. హాయ్ వలి గారు.
హాయ్, ఎవరండి మీరు?
నేను యాక్షన్ డైరెక్టర్ సార్.
ఓకే.
తను మా డైరెక్టర్ గారు సార్, ఈ అబ్బాయి Vali sir.
Hi Vali.
Hi sir.
ఎలా ఉన్నారు?
Fine sir.
ఏం చేస్తుంటారు?
సార్, నేను ఇప్పుడు లాస్ట్ ప్రిపేర్ అవుతున్నాను. ఆల్రెడీ అప్లికేషన్ వేసి వచ్చాను. ఖాళీగా ఉన్న టైంలో చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న కవితలు రాస్తుంటాను. If you don't mind, me mobile ఒకసారి ఇస్తారా? అందులో మన ఛానల్ ఉంది. Okay sir, thank you. అయితే సార్, ఇది మన యూట్యూబ్ ఛానల్. ఛానల్ పేరు వచ్చేసి ఫన్నీ బాయ్ షేక్. ఇందులో నా వీడియోస్ మొత్తం ఉంటాయి. ఒకసారి చూడండి సార్.
బాగుంది. బాగా చేసావు.
Thank you sir. Thank you.
నిన్న ఒక పాట విన్నాము, పాడింది నువ్వేనా?
సార్, నేనే సార్.
మరి ఈ రోజు మా కోసం ఏమన్నా పాట పాడగలరా?
Okay sir.
La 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 la.
La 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 la. La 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 la.
చాలా బాగా వచ్చిందయ్యా, చాలా బాగా చేసావు.
Thank you sir.
చాలా మంచి టాలెంట్ ఉన్న వ్యక్తిని పరిచయం చేసావు.
సార్, ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ బట్టి నేను ఒక షార్ట్ ఫిలిం తీద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారు?
మరి షార్ట్ ఫిల్మ్కి టైటిల్ ఏమనుకుంటున్నా?
టైటిలా?
హాయ్ గాయ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మేము రెండో షార్ట్ ఫిల్మ్ చేసాము. దీన్ని మీరు మంచి ఆదరణతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, ఇంకా ఇలాంటి మంచి వీడియోలు మళ్ళీ చేయాలని మీరు ఆశిస్తారని, అలాగే మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటూ.